అండ్ ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ కూడా నమస్కారం.
సో ఇక్కడ ప్రధానంగా గూడపాటి శ్రీని శ్రీనివాస్ గారు రేపల్లె నియోజకవర్గానికి చెందినటువంటి నాయకులు.
చెప్పండి బ్రహ్మ.
సో ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ గారు రేపల్లెలో ఆయన మరి గతంలో కూడా పోటీ చేసి ఓటమి చెందారు, గత ఎన్నికల్లో టికెట్ రాలేదు. ఇప్పుడు ఆయన రాజ్యసభ సభ్యత్వాన్ని రాజీనామా చేసి వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత తెలుగుదేశంలో చేరతారంటే ఆయన కూడా ధృవీకరించారు మీడియాతో మాట్లాడుతూ. సో ఇప్పుడు ఎలా స్వాగతిస్తున్నారు గూడపాటి గారు? సో మీరు ఎన్నో సంవత్సరాలు ఆయన మీద పోరాటం చేశారు అనగాని సత్యప్రసాద్ గారితో కలిసి, మరి ఇప్పుడు మీరు అందరు కలిసి ఉంటారా?
ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటగా కన్న తల్లి విశ్వాసం కోల్పోయాడు, తన తోబుట్టువైన చెల్లి విశ్వాసం కోల్పోయాడు, అలాగే గత ఎన్నికల్లో ప్రజల విశ్వాసం కోల్పోయాడు, ఈ రోజు నాయకులు కార్యకర్తల విశ్వాసం కూడా కోల్పోయాడు. దా తదనుగుణంగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ఫ్యూడలిస్ట్ మెంటాలిటీకి సరిపడలేక ఈ రాష్ట్ర అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుంటాం, మేము కూడా వస్తామని చెప్పంటే డెఫినెట్ గా స్వాగతిస్తాం. మా పార్టీకి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే తనకున్న పదవికి రాజీనామా చేసి, Hello,
Yeah yeah please continue sir, మాట్లాడండి.
తనకున్న పదవికి రాజీనామా చేసి ఆ పార్టీ సభ్యత్వాన్ని రాజీనామా చేసి ఎటువంటి స్వలాభాక్ష లేకుండా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఏదైతే ఈ రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని తపన పడుతున్న ఈ కూటమి ప్రభుత్వంలో జాయిన్ అవుతాకి ఎవరైనా వస్తానంటే స్వచ్ఛందంగా డెఫినెట్ గా స్వాగతిస్తాం.
ఓకే, సో మరి వారికి పదవులు ఇస్తారా మళ్ళీ వచ్చిన వాళ్ళకి? ఇప్పుడు రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. బీదా మస్తాన్ గారికి కూటమి నుంచి తర్వాత రాజ్యసభ ఇస్తారని, అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ గారికి ఆయనకి రాష్ట్ర రాజకీయాలు ఉండటం ఇంట్రెస్ట్ అని ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారని చెప్పేసి, సో ఆ కమిట్మెంట్తోనే వారు వస్తున్నారు పార్టీలో. కానీ అదే కనుక జరిగితే మరి ఇప్పటి వరకు కష్టపడ్డ ఎంతోమంది ఉన్నారు. మీరు కూడా గత ఎన్నికల్లో చాలా కష్టపడ్డారు, సో ఎమ్మెల్సీ రేస్లో ఉన్నారు. మరి మీకు రావాల్సినటువంటి పదవులు కొత్తగా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి పోతే మీ పరిస్థితి ఏంటి?
బ్రహ్మనాయుడు గారు రెండు సంవత్సరాల వరకు ఎమ్మెల్సీకి ఖాళీలు లేవు. రెండు సంవత్సరాలకు ఎమ్మెల్సీ ఖాళీ లేవు.
యా రెండు సంవత్సరాల తర్వాతే అనుకుందాం, ఇప్పుడు ఇప్పుడు కాదు, ఎప్పుడు ఖాళీలు అయితే అప్పుడు. మీలాంటి నాయకుల పరిస్థితి ఏంటి సార్?
సోదర, ఒకటైతే చాలా క్రిస్టల్ క్లియర్ గా చెప్పదలుచుకున్నాను. మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఆలోచించి చేస్తారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క మాట ఒక నిజమైన కార్యకర్తగా, క్రమశిక్షణ గల కార్యకర్తగా ఆయన మాట మాకు శిరోధార్యం. ఎటువంటి ఆయన ఎవరికి ఏం చేయాలో ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మాట మాకు వేదవాక్కు. ఆయన చెప్పింది మేము చేసుకుంటూ వెళ్ళటమే తప్ప ఎటువంటి ఇది మా దగ్గర నుంచి అయితే ఉండదు. మా దగ్గరికి ఎవరన్నా వస్తానంటే రమ్మంటాం, స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేయాలని చెప్తాం. అలాగే గతంలో వాళ్ళ యొక్క వాసనల్ని విడవమని అయితే గట్టిగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా అంతకుముందు వాళ్ళు చేసిన అరాచకాలను చూసి ప్రజలు ఏసడించుకున్నారు.
గతంలో మీ పార్టీ అధినేతని ఇష్టానుసారంగా దూషించిన వాళ్ళు వస్తారన్నా తీసుకుంటారా గూడపాటి గారు?
బ్రహ్మనాయుడు గారు, నా మాట క్లియర్ గా ఉందండి?
యా గూడపాటి గారు, ఒక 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 ప్రశ్న.
హలో హలో
యా వినిపిస్తుందా?
హలో
గూడపాటి గారు వినిపిస్తుందండి, మీ వాయిస్ వినిపిస్తుంది.
ప్రజలు చాలా చీదరించుకుని
యా, గతంలో గతంలో మీ అధినేతని ఇష్టానుసారంగా మాట్లాడిన వాళ్ళు కూడా పార్టీలోకి వస్తే తీసుకుంటారా? ఇప్పుడు పోతుల సునీత గారు రాజీనామా చేశారు, సో ఇప్పుడు వారు కూడా మీ పార్టీలోకి వస్తారనే ప్రచారం జరుగుతూ ఉంది, వారిని కూడా జాయిన్ చేసుకుంటారా?
వ్యక్తి వ్యక్తిగత విమర్శ పాలసీ ప్రకారంగా ఎవరైనా విమర్శించవచ్చండి. వ్యక్తిగత విమర్శలు చేసిన వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పార్టీలోకి అనుమతించేది లేదు. ఇది క్యాడర్ అనేది చాలా క్రిస్టల్ క్లియర్ గా మాట్లాడుకుంటున్నారు. వ్యక్తిగత విమర్శలు, పాలసీ డెసిషన్ మీద విమర్శలు అంటారా రాజకీయాల్లో సహజం, వాటి గురించి ఎవరైనా పట్టించుకోరు. వ్యక్తిగత విమర్శలు చేసిన వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు, భరించేది లేదు.
వైసీపీ నాయకులు ఇప్పుడు మీరు కొనుగోలు చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, వారికి పెద్ద ఎత్తున డబ్బులు ఆశ చూపి వారిని మీ పార్టీలో తీసుకుంటున్నారని ఆరోపణలు చేస్తా ఉన్నారు. సో నిజంగానే కొనుగోలు చేస్తా ఉన్నారా?
గురి కింద గురి కింద కింద సామెతలాగా ఈ రోజున కూటమికి నూట అరవై మూడు స్థానాలు పైగా వచ్చి ఉంటే ఈ రోజు మాకు అవసరం ఏముందండి? వాళ్ళు కొనుగోలు చేయాల్సిన అవసరం, వాళ్ళతో మాకు ఏం అవసరం ఉంది? రేపు ఒక్క సంవత్సరం అయితే మొత్తం రాజ్యసభ రాజ్యసభ సభ్యులందరూ కూటమి అవుతారు. కొనుగోలు చేయాల్సిన అవసరం ఏముంది? ఇవాళ మేమేదో ఆ బొటాబొటి దీనిలో ఉండి మెజార్టీలో ఉండి అంటే పోనీ ఏదన్నా ఒక అవకాశం ఉంటుంది. అటువంటి కొనుగోలు రాజకీయం తెలుగుదేశం హిస్టరీలో లేదు, గతంలో చేయలేదు, ఇప్పుడు చేయదు, ఎప్పుడు చేయదు. ఎవరో గుడ్డగాల్చి మొఖాలేసి వాళ్ళ యొక్క నైజమే, ఆ పార్టీలో ఉన్న నాయకులు నైజమే అది, వాళ్ళు ఎప్పుడు కూడా మాట్లాడేదే అది. ఇప్పుడు నూట యాభై ఒకటి వచ్చి కూడా మా ఎమ్మెల్యేని తీసుకుపోయారే, ఒకే ఒక ఎమ్మెల్యే janasena నుంచి గెలిస్తే వాడిని కూడా తీసుకుపోయారే. ఆ చరిత్ర వాళ్ళకుంది, మాకు లేదు. ఎవడైనా స్వచ్ఛందంగా వస్తారు తెలుగుదేశం పార్టీలో కానీ కూటమిలో ఎవరైనా వస్తే. నూట యాభై ఒకటి వచ్చిన వాళ్ళ చరిత్ర వాళ్ళకుందండి. మా నూట యాభై ఒకటి వచ్చిన తర్వాత janasena ఏకైక ఎమ్మెల్యేని వాళ్ళు తీసుకుపోయారు కదా, మా దగ్గర నుంచి ఐదారు ఎమ్మెల్యేలు లాక్కుపోయారు కదా.
అవును,
సో వాళ్ళదా చరిత్ర.
అంటే మీ దగ్గర నుంచి తీసుకున్న ఎమ్మెల్యేలు కానీ janasena ఎమ్మెల్యే కానీ, అంటే మీ దగ్గర నుంచి తీసుకున్న ఎమ్మెల్యేల మీద కండవా వేయలేదు అనుకుంటా వారి మెడలో. సో వారిని వాడుకొని వారి చేత మీ మీద మీ అధినేతని దూషించే కార్యక్రమం చేశారనేది ఇప్పుడు ఉన్నటువంటి ప్రచారం. ప్రచారం కాదు, వాస్తవమే అనుకోండి.
ఇది ఈ రాజకీయాల్లో కొత్త సంస్కృతి ఒకటి మొదలైందండి. ఎమ్మెల్యే భార్య ఎమ్మెల్యే అయితే మొగుడు కండవ వేయటం, మొగుడు ఎమ్మెల్యే అయితే తమ్ముడు కండవ వేయటం, లేదా కొడుకు కండవ వేయటం, ఇటువంటి సంస్కృతి తెరలేపిందే వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ సంస్కృతిని వీడు కంటిన్యూ చేశాడు.
లేదండి, మనం గౌరవంగా మాట్లాడాలి.
ముందు అసలు
యా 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 మళ్ళీ వస్తా.
ఆ సంస్కృతి ఒకటి సార్, గౌరవం అనేది ముఖ్య మాజీ ముఖ్యమంత్రిగా ఇవ్వచ్చు, కానీ అతను చేసిన అరాచకాలకి ఇవాళ మీరు చూశారు కదా, పాపం ఆ నటిని ఎవరినో ఒక ఆడపిల్లని ఎంతలాగా హింసించారండి. వీళ్ళకి వీళ్ళకి ఒకటే అండి, దోసుకోవటం, దాచుకోవటం, అడ్డొచ్చిన వాళ్ళని హింసించటం, ఇది ఒక్కటే తెలుసు.
ఏ రోజు కూడా ప్రజల కోసం తాపత్రయపడలేదు. గతంలో కూడా మీ డిబేట్ లో చెప్పాను, ప్రజలు చాలా క్లియర్ గా ఉన్నారు. నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా వాళ్ళు కూడా ఈవీఎం బటన్ నొక్కారు, గాల్లో గెలిచిపోయాడు.
రైట్, గూడపాటి గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. సో వెంకటేష్ గారు, డబ్బులతో కొనుగోలు చేసే చరిత్ర తెలుగుదేశం పార్టీకి గతంలో లేదు, ఇప్పుడు లేదు.
యా బ్రహ్మనాయుడు గారు చెప్పండి.
ఎవరొచ్చినా టీడీపీలోకి వచ్చినా, కూటమిలో ఉన్నటువంటి పార్టీలోకి వైసీపీ నాయకులు ఎవరొచ్చినా కూడా వారిని వారిని క్రాస్ చెక్ చేసుకొని పార్టీలో జాయిన్ చేసుకుంటాం, వారు ఇష్టపడే పార్టీలోకి వస్తున్నారు. అసలు మాకు అవసరం లేదు, వారిని రమ్మనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నూట అరవై నాలుగు స్థానాలతో కూటమి బలంగా ఉంది కాబట్టి అనేది గూడపాటి గారి వాదన. ఏమంటారు?
యా నిజమేనండి, గూడపాటి గారు చాలా చక్కగా చెప్పారు. కాకపోతే ఏంటంటే తెలుగుదేశం నాయకుల పరిస్థితి ఏంటంటే ఏ రోజుకి ఆ రోజే పరగడు, పొద్దున్నే లేకంగానే ఫ్రెష్ గా స్టార్ట్ అవుతారు. కాబట్టి ఆయన అలా మాట్లాడటంలో పెద్ద విచిత్రమేం లేదు. స్టీఫెన్సన్ గారికి డబ్బులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా లేకపోతే బీజేపీ పార్టీ ఇచ్చిందా? అర్ధరాత్రి పూట ఆంధ్రప్రదేశ్ పారిపోయి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వచ్చాడా, లేకపోతే ఆ బ్రీఫ్ మనవాళ్ళు బ్రీఫ్డ్ మీ అని చెప్పేసి అని మాట్లాడింది ఈ రోజు వరకు chandrababu నాయుడు గారు, లేకపోతే ఆ వాయిస్ నాది కాదని కూడా ఆయన చెప్పే పరిస్థితి కాదు. మరి సాక్షాత్తు అక్కడ డబ్బులు ఇచ్చి దొరికిపోయినటువంటి పరిస్థితి గతంలో అన్ని రాజకీయ పార్టీలు, not only Y S R C P party, ఆ రోజు janasena పార్టీ కూడా విమర్శించింది, ఆ విషయాన్ని అనేక సార్లు ప్రస్తావించారు, బీజేపీ పార్టీ వారు కూడా ప్రస్తావించారు. డబ్బులు ఇచ్చి దొరికిపోయిన పార్టీ ఏది అనేది అందరికీ ప్రపంచం మొత్తం తెలిసిన విషయమే. కానీ తెలుగుదేశం నాయకుల పరిస్థితి ఏంటంటే ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్ స్టార్ట్, నిన్న జరిగింది ఏంటనేది మర్చిపోదాం, ఇవాళ కొత్తగా మళ్ళీ మొదలెడదాం. ఇప్పుడు అలా అనుకున్నట్లయితే మీరు ఇరవై మూడు సీట్లతో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు మిమ్మల్ని మాత్రం ఎందుకు ఉంచేవాళ్ళండి? జగన్మోహన్ రెడ్డి గారు అలాగా మీలాగా ప్రోత్సహిస్తున్నట్లయితే పోనీ
అండి ఒక్క నిమిషం వెంకటేష్ గారు, ఆ ఇరవై మూడు మందిలో నలుగురు అనధికారికంగా మీతో కొనసాగారు. గూడపాటి గారు రెస్పాండ్ అవ్వండి.
యా ఇంకొక మాట అవలేదు
ఒక నిమిషం అండి. ఇదిగో మాకు మా
ఒక
అవలేదు నేను నేను
నాయకుడి మీద
నిమిషం అంటే సింగల్ గారు,
అందుకే సైలెంట్ గా ఉన్నాను.
విశ్వసనీయత,
వెంకటేష్ గారు మీరు చెప్పిన దాన్ని గూడపాటి గారు రెస్పాండ్ అవుతారు, తర్వాత మీ దగ్గరకు
మా
లేదు లేదు
వస్తాను.
మా నాయకుడి మీద విశ్వసనీయత ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి పిలిచినా ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా వెళ్ళాల.
ఇంకా ఇంకా అవలేదు, రెండు విషయాలు ఇంకా రెండు విషయాలు చెప్పాల్సింది ఉంది కొంచెం, ఒక ఒక రెండు విషయాలు.
ఇవాళ వాళ్ళ నాయకుడు విశ్వసనీయత కోల్పోయాడు కాబట్టి వాళ్ళు వస్తాకి ప్రయత్నిస్తున్నారు, రాజీనామా చేసి వస్తా ప్రయత్నిస్తున్నారు.
ఎస్
వాళ్ళు ఏమన్నా ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్యేలు పోస్ట్ పట్టుకుని వెళ్ళాల.
<laughs> ఎస్ కరెక్ట్.
వాళ్ళు ఉన్న రాజ్యసభకి రిజైన్ చేసి ఈ రోజున ఆ నాయకుడి మీద విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి, మా నాయకుడు విశ్వసనీయత కలిగిన నాయకుడు కాబట్టి మా నాయకుడి దగ్గరికి వస్తున్నారు.
ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని రాజీనామా చేయించి తీసుకున్నట్లయితే మీరు మాట్లాడే శ్రీనివాసరావు గారు పెద్దలు, మీ మీద చాలా గౌరవం ఉంది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం
రైట్ రైట్
అది వాళ్ళు
వెయిట్ చేయండి.
గూడపాటి గారు ఒక నిమిషం అండి.
తెలుసుకోకుండా.
గూడపాటి గారు వారు వారు మాట్లాడిన తర్వాత మాట్లాడుదురు.
ఇరవై ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని తీసుకుని వాళ్ళలో కొంతమందికి మంత్రి పదవులు ఇచ్చిన రోజున ఇటువంటి నీతి వాక్యాలు చెప్పినట్లయితే చాలా అద్భుతంగా ఉండేది. ఆ రోజు చేసిన పనిని ఈ రోజు చెయ్యండి. ఈ రోజు చేస్తాను, ఈ రోజు చెప్పిన నీతులు ఆ రోజు చేయలేదు కదా. రెండోది, డబ్బులు ఇస్తూ దొరికిపోయిన పార్టీ మీది కాదా? ఈ రోజు ఏదో సినీ నటి లేకపోతే ఏదో కేసు అని అంటున్నారు. చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు, దానికి ఎవరి ఆమోదం అవసరం లేదు, ప్రభుత్వం మీది ఖచ్చితంగా తీసుకోండి. కాల్మనీ సెక్స్ రాకెట్ జరిగింది, ఎవరు ఎవరు ఆగండి సార్.
అవును, అన అనంత అప్పుడు అనంతబాబు
ఒక్క నిమిషం, కాల్ పదకొండు వందల మంది ఆడపిల్లల బతుకు బెజవాడ నడిబొడ్డులో call money sex racket case జరిగినప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఆ ఫైలు ఆనాటి ముఖ్యమంత్రి గారు తొక్కిపెట్టినటువంటి పరిస్థితి కాదా?
వీడియో సర్క్యులేట్ అవుతుంది, Gorantla Madhav video circulate అవుతుంది, గంటకు వస్తావా అరగంటకు వస్తావా అంటే అవంతి అంబటి వీడియో సర్క్యులేట్ అని. అసలు మా రఘురామకృష్ణరాజు గారి వాదంలో చెప్పాలంటే
అది మీ మీ టర్మ్ లో జరిగిందా, మా టర్మ్ లో జరిగిందా? రెండోది
యా వన్ బై వన్ అండి, వన్ బై వన్
అది
రెండు వేల ఎస్ గూడపాటి గారు మీ టైం వచ్చినప్పుడు నేను మాట్లాడలేదు, అందుకే నేను సైలెంట్ గా ఉన్నాయి విన్నాను.
మాట్లాడదాం. గూడపాటి గారు ఒక్క నిమిషం అండి, మీ దగ్గరికి వస్తాను, వన్ బై వన్ మాట్లాడదాం. యా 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 ఎందుకంటే క్రాస్ టాక్ అయితే వినేవారికి కన్ఫ్యూజ్ ఉంటుంది.
రెండోది పవన్ కళ్యాణ్ pawankalyan గారు అనేక సార్లు అనేక సార్లు ఆయన ఆయన మాట్లాడిన కేసు ఏదైతే నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి కేసు ఏదైతే ఉందో అది మీ పార్టీ హయాంలో జరిగిందా, మా పార్టీ హయాంలో జరిగిందా?
అంటే అబ అబద్ధాలని చెప్తా ఉంటే ఇంటాక ఎవరు సిద్ధంగా లేదు మిత్రమా, గుర్తుపెట్టుకో. మీకు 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 వెనతో పెట్టిన విద్య అనుకుంటా, గుడ్డగాసి మొఖానేయటం.
లేదా నాగార్జున యూనివర్సిటీలో జరిగినటువంటి రిషికేశ్వరి ఆత్మహత్య కేసు మీ పార్టీ టైంలో జరిగిందా, మా పార్టీ
అందుకని మీరు చెప్పే అబద్ధాలని ఇంతా కూడా మా చెవులు ఇష్టపడవు, రాష్ట్ర ప్రజలు కూడా ఇష్టపడరు. ఏదైనా ఫ్యాక్ట్ ఉంటే మాట్లాడండి.
యా గూడపాటి గారు ప్లీజ్ దయచేసి రెండు నిమిషాలు.
టైంలో జరిగిందా?
ఇప్పుడే కాదండి సింగిల్ వెంకటేష్ గారు, call money sex racket Jaganmohan Reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వారి మీద చర్యలు ఏమైనా తీసుకున్నారా?
ఇప్పుడు ఈ రోజు ఈ రోజు జరిగే డిబేట్ ఖచ్చితంగా సిబిఐకి అప్పచెప్పింది ఎవరండి? సిబిఐకి అప్పచెప్పింది వీళ్ళు వీళ్ళు అప్పచెప్పారా? వీళ్ళు సాక్షాత్తు ఎంఆర్ఓ అని కొట్టారు మహాప్రభు అని చెప్పి రెవెన్యూ అసోసియేషన్ మొత్తం వస్తే రాజీ వాళ్ళిద్దరి మధ్య రాజీ కుదిర్చినటువంటి ముఖ్యమంత్రి. మనం ఏం గత చరిత్ర మర్చిపోతే ఎలాగా? ఆడవాళ్ళ మీద దాడులు చేసే చరిత్ర లక్ష్మీపార్వతి గారితో మొదలైంది, ఇప్పుడే మొదలవలా. ఎన్టీ రామారావు గారు అఫీషియల్ గా మ్యారేజ్ చేసుకుని ఈమె నా భార్య అని ప్రకటించిన తర్వాత అక్కడ నుంచి మొదలైంది.
ఆ రోజు బాబాయ్ గొడ్లపోటు సిబిఐ జరిగింది
కాబట్టి మీరు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు కొన్ని కొన్ని చెప్పకండి.
కాటన్
మే మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే
రైట్ రైట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటేష్ గారు ఒక్క నిమిషం.
బాబాయ్ బాబాయ్ గొడ్లపోటు బాబాయ్ గొడ్లపోటు మాట్లాడతా గురు,
యా గూడపాటి గారు, యా గూడపాటి గారు రెస్పాండ్ అవ్వండి.
బాబాయ్ గొడ్లపోటు మాట్లాడతా. ఆ రోజున వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య జరిగినప్పుడు
ఖచ్చితంగా ఈ రోజు ప్రభుత్వం మీద ఉంది కదా, బాబాయ్ గొడ్ల పోటీ ఏంటి, మరో కేసు ఏంటి,
ఒక నిమిషం వెంకటేష్ గారు ఆగండి సార్, వెంకటేష్ గారు ఆగండి
నారాసుర
ఏ కేసు అయినా మీరు మీరు అధికారంలో ఉన్నారు, మీరు చేసుకో మీరు చేసుకోండి.
అవును నారాసుర రక్త చరిత్ర అని పుస్తకాలేసి సిబిఐకి అప్పచెప్పాలని చెప్పేసి గందరగోళం చేసి అధికారంలో రాగానే ఐదు సంవత్సరాలు అధికారం అనుభవించి సిబిఐకి సిబిఐకి వద్దని ఆ అమ్మ సునీత పాప పోరాటం వల్ల సిబిఐకి అప్పగించారు.
సార్ సిబిఐ గురించి చంద్ర సార్ మీరు దయచేసి telugudesam పార్టీ వాళ్ళు సిబిఐ గురించి మాట్లాడటం అనేది దెయ్యాలు వేదాలు వల్లించినట్లే, దెయ్యాలు వేదాలు వల్లించినట్లే.
దెయ్యాలు వేదాల వల్ల ఇచ్చినట్టు నీతులు చెప్పొద్దు వైసీపీలో వాళ్ళు.
సిబిఐ రాష్ట్రంలోకి మా అనుమతి లేకుండా రాకూడదని జీవో రిలీజ్ చేసినటువంటి దుర్మార్గపు ప్రభుత్వం, దుష్ట ప్రభుత్వం మీది.
సోదరుడు, నువ్వు అంటే ఒక మంచి అభిప్రాయం ఉంది, ఆ పార్టీలో చేరినంత మాత్రాన ఆ బురదని నెత్తి మీద వేసుకుని తిరగొద్దు దయచేసి.
మీరు ఈ రోజు సిబిఐ ఏదో చాలా గొప్పగా అభివర్ణించొద్దు
మంచిని మంచిగా మాట్లాడుకుందాం, చెడుని చెడుగా మాట్లాడుకుందాం.
ఒక నిమిషం అండి, ఒక నిమిషం వెంకటేష్ గారు ఒక్క నిమిషం ఆగండి.
దయచేసి. దయచేసి
గూడపాటి గారు ఇప్పుడు ఎంతమంది జాయిన్ అయిపోతున్నారు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూటమిలోకి?
ఎంతమంది ఎంతమందికి డబ్బులు
ysrcp అయితే ఖాళీ అవుతుంది
ఆగండి వెంకటేష్ గారు
ఇస్తే అంతమంది జాయిన్ అవుతారు.
అనుకో, జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరు ఉండరండి.
ఆగండి సార్, మధ్యలో అడ్డుపడమాకండి, ఆగండి. వారు చెప్పిన తర్వాత మీరు చెప్తారు. గూడపాటి గారు
వైఎస్ఆర్ ysrcp అనేది ఉండదు సార్. వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్ లేడు, ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఉంటాడు.
ఎక్కడికి వెళ్తుంది?
ఎందుకంటే తను తను ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త విశ్వాసం కోల్పోయాడు. విశ్వాస విశ్వాసం లేని నాయకుడి దగ్గర ఎవరు కూడా ఉండలేరు. ఐదు సంవత్సరాల్లో ఏ ఎమ్మెల్యే కూడా ఒక అపాయింట్మెంట్ లేదు, పోనీ వాళ్ళకి ఏదైనా అభివృద్ధి నిధులు ఇచ్చాడంటే అది లేదు. సో అతను ఓర్చుకుని ఓర్చుకుని ఉండబట్టలేక ఈ రోజున బట్టబయలయ్యి ఈ నాయకుడి దగ్గర ఉంటే మన రాజకీయ జీవితం లేదు, మనకు ప్రజాసేవ చేయలేమనే ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ పార్టీకి రిజైన్ చేసి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
యా ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అంతా ఉంది.
ysrcp మొత్తం ఖాళీ అవ్వబోతుంది.
రాజ్యసభ రెండు స్థానాలు ఖాళీ అయిపోయినాయి. బీదా మస్తాన్ గారిది, అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ గారు రాజీ రాజీనామా ఆమోదించారు. యా కంటిన్యూ చేయండి గూడపాటి గారు.
ఇప్పుడు ఉన్న బాబాయి ఉండడు, ఏటు విజయసాయి రెడ్డి గారు ఉండరు, ఎవరి కాళ్ళు ఎవరు కూడా విశ్వసనీయత లేని నాయకుడి దగ్గర ఉండలేరు బాస్, గుర్తుపెట్టుకోండి ఎవరైనా. ఆ రోజున ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నా గట్టిగా నిలబడ్డారు మా ఎమ్మెల్యేలు అందరూ. ఎందుకంటే మా నాయకుడు విశ్వసనీయత లేని నాయకుడు కాబట్టి ఈ నాయకుడితో ఉంటే మనకు భవిష్యత్తు ఉండేది, ఈ నాయకుడిని నమ్మొచ్చు అని చెప్పేసి నిలబడ్డారు. ఈ రోజున
నలుగురు నలుగురు పక్కదారికి వెళ్ళినట్టున్నారు కదా గూడపాటి గారు.
సరే నలుగురు పోయారు, వదిలేసారు, మిగతా వాళ్ళందరూ గట్టిగా నిలబడ్డారు కదా. అదే అరవై
సో మిగతా వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే వాళ్ళను కూడా తీసుకునేవారు అని చెప్పేసి వెంకటేష్ గారు అన్నారు.
వస్తే కదా తీసుకునేది, రాందే నువ్వు ఎట్లా తీసుకుంటావు?
సాక్ష సాక్షాత్తు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట మనం అందరం మళ్ళీ ఒకసారి గుర్తు
నువ్వు నువ్వు అన్ని ట్రై చేసావు, నువ్వు
ఒక నిమిషం వెంకటేష్
తెచ్చుకోవాలి.
ఎవరెవరిని ట్రై చేసావో నా దగ్గర నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి,
గారు, ఒక నిమిషం ఆగండి. అంటే మిగతా మిగతా వాళ్ళు chandrababu గారు తప్పించి మిగతా ఆ పద్దెనిమిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరో కూడా జ జగన్మోహన్ రెడ్డి గారి వంక చూడలేదు.
చూడలేదు. ఎందుకంటే నా దగ్గర వాళ్ళు ట్రై చేశారు బాస్, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఎవరు ట్రై చేశారో, ఎవరు వెళ్ళాలి అక్కడికి.
ఓకే,
ఈ రోజున నిట్టుగా నిజంగా అరవై రోజులు కాలేదు, అరవై రోజుల్లోనే ఇంత అంటే ఈ పార్టీ మునిగిపోయి ఎవడైనా మునిగిపోయే పడవలో ఉంటాడా బాస్?
ఎవరి కాళ్ళు తప్పించుకోవాలి, సేఫ్ జోన్లోకి వెళ్ళాలనుకుంటారు కదా.
ఈ పడవకు ఆల్రెడీ బొక్కడింది, సేఫ్ సేఫ్ ప్లేస్ చూసుకుంటున్నారు, తప్పే వాళ్ళు తప్పులేదు పాపం, ఏం అనలేం మనం, ఎందుకు లేదు, ఎవరైనా ముంచేస్తాడు. సొంత చెల్లికే అన్యాయం చేస్తున్నాడు నాయకులు గొప్ప మనోడికి.
Okay, right right
ఈ రోజు వైసీ why YCP అనేది లేదు బాస్, మర్చిపోండి, YCP లేదు.
okay okay
అందుట్లో ఈ రోజున కూటమి ప్రభుత్వం అనుభవజ్ఞుడైన దార్శనికుడైన నారా chandrababu నాయుడు గారు ప్రజలకు మేలు చేయాలన్న తపనతో తను ఉజ్వల సినీ భవిష్యత్తును కూడా వదులుకుని, కోట్లాది రూపాయలను వదులుకుని ఈ రోజున పేద ప్రజలకు సేవ చేయాలన్న తపనతో వచ్చిన pawankalyan గారు ఓ పక్కన అత్యధిక దార్శికత అలాగే పరిపాలన అనుభవం కలిగిన chandrababu నాయుడు గారు, దేశానికి ఆదర్శవంతమైన పరిపాలిస్తున్న బీజేపీ ముగ్గురు కూటమిగా ఏర్పడి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేస్తున్న ఉద్దేశంతో ప్రజలు కూడా విశ్వసించారు. సో అందుకని ఇవాళ ఉన్న నాయకులు కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడితేనే ఈ రాష్ట్ర యొక్క పురోగతిలో మనం కూడా భాగస్వాములు అవుదామనే ఉద్దేశంతో వాళ్ళందరూ వస్తున్నారు తప్ప ఏదో ప్రలోభాలకు ఇది లోనయ్యి వస్తున్నారంటే నేను నమ్మను. ఒకటి. రెండోది, ప్రలోభ పెట్టాల్సిన అవసరం కూడా కూటమికి లేదు.
గూడపాటి గారు, ఇప్పుడు ఇప్పుడు పేరు నాని గారు పేరు నాని గారు మాట్లాడతా జగన్ గారిపై తప్పుడు కేసులు పెట్టించి పదహారు నెలలు జైల్లో పెట్టించాడు chandrababu నాయుడు గారు.
అది గట్టిగా
ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు కొని జగన్ కుంగదీయాలని చూశాడు, కానీ ఆయన వల్ల కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా ఏం చేయలేరు, ఎన్ని కుట్రలు చేసినా జగన్ రాజకీయంగా కిందకి దించలేవు అని చెప్పేసి పేరు నాని గారు వార్నింగ్ ఇస్తున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు.
<laughs> పేర్ని నాని గురించి మాట్లాడాలంటే మా సోదరు శాంతి శాంతి గారు చెప్పాలి. పేర్ని నాని గారు, నీకు ఆల్రెడీ వాడుకుని వదిలేశాడు జగన్ నిన్ను, నువ్వే ఒక సాక్ష్యం. పన్నెండు మందిని కంటిన్యూ చేస్తే కాపులు తిట్టిన నీకు లేదు, కమ్మాళ్ళు తిట్టిన కొడాలి నానికి మంత్రి పదవులు కంటిన్యూ చేయలేదు. అందుకనే బందరు ప్రజలు తిరస్కరించారు నిన్ను. నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. ఎందుకయ్యా మైకులు, నాకు మంచి మిత్రుడే పాపం, అక్కడికి చెప్పే ఒకసారి, ఎందుకు ఎందుకు సోదరా ఊరికే మైకుల ముందుకు వస్తావు, విశ్వసనీయత ఉన్నాడు మైకు ముందు రావచ్చు, కానీ నువ్వు మాట్లాడితే ఎవరి చెవులోకి ఎక్కట్లేదు.
ఏమన్నాడు సార్?
ఆయనతో మాట్లాడి
ఏమంటాడు ఆ మాటకి సారు?
ఏ ఏమంటారు, ఆ పార్టీలో ఉన్నాడు పాపం, మీకు మా దగ్గర రాని అటువంటి వాళ్ళని.
ఓకే,
నేను అదే చెప్పాను, వ్యక్తిగత విమర్శలు చేసిన వాళ్ళు రానివని చెప్పా. పేర్ని వెంకటరామయ్య అలియాస్ పేర్ని అనే అతను pawankalyan గారిని వ్యక్తిగతంగా విమర్శించారు,
అవును అవును
chandrababu గారిని వ్యక్తిగతంగా విమర్శించారు. వ్యక్తి రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు పనికిరావు. వ్యక్తిగత విమర్శ చేసిన వాళ్ళు ఎవరిని కూడా రాని.
అవును
సో అతనికి ఇక్కడ ఇక్కడ ఆప్షన్ లేదు. సో ఇంకా అక్కడ ఉండి ఏదో ఒకటి మాట్లాడి మాట్లాడు అతను అతని మాటలకు మనం, అతను ఆల్రెడీ సగం కుంగిపోయినాడు.
రైట్
అతని గురించి మనం ఎక్కువ డిస్కస్ చేయొద్దు అనేది నా యొక్క అభిప్రాయం.
రైట్ రైట్ శాంతి ప్రసాద్ గారు, సో వ్యక్తిగత విమర్శలు చేసిన వాళ్ళకి అవకాశం లేదు, నార్మల్గా పాలసీల మీద మాత్రం వ్యతిరేకించిన వారిని ఎవరినైనా కూడా మా అధినేతలు స్వాగతిస్తారు అని చెప్పి.